ఆయన
ఉమ్, నేను మన ఆర్జీవి గారు ఈ రోజు బెట్టింగ్ యాప్స్ మీద నటీ నటులకి అవగాహన కల్పించాలి, ఆ, అట్లా సడన్ గా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటో?
ఆర్జీ ఆర్జీవి గారు అంటేనే సెన్సేషనల్.
ఉమ్,
ఆయన సినిమాలే సెన్సేషనల్. ఆయన ఏది మాట్లాడినా సెన్సేషనల్.
ఉమ్, ఉమ్,
కావాలని లేని దాన్ని ఉన్నట్టు చెప్తాడు, ఉన్నదాన్ని లేనినట్టు చెప్తాడు. పబ్లిక్ కన్ఫ్యూజ్ చేసాడే ఆర్జీవి గారు. ఆర్జీవి గారి తత్వం ఎవరు తెలియదు.
ఉమ్,
ఆయన డిఫరెంట్, ఆయన స్టైలే డిఫరెంట్ కదా.
ఉమ్,
అందరూ ఆయనను ఫాలో కావాలనుకుంటాడు. ఆయన మాత్రం ఏం చెప్తాడు, కష్టపడకుండా డబ్బులు సంపాదించాలంటాడు. అందులో ఈయననే సపోర్ట్ చేస్తున్నాడేమో మరి.
ఉమ్,
ఈయన కూడా తీసుకెళ్ళి ఒక కేసు వేసి పడేసింది సక్క అవుతాడు.
ఉమ్, ఓకే.
ఈ యాంకర్స్ కి వీళ్ళకి కండిషన్స్ తెలియకుండా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటారు కదా, డబ్బులు ఊరికనే ఇచ్చేస్తారా?
ఉమ్,
ఇచ్చేవాడు లక్షల లక్షలు ఎట్లా ఇస్తారు?
ఉమ్,
ఆ వీళ్ళకి తెలియదు, వాళ్ళు కౌన్సిలింగ్ చేయాలని అలా చెప్పడం కరెక్ట్ కాదు.
ఉమ్,
ఏదైనా ఉంటే చర్యలు తీసుకోండి, నెక్స్ట్ టైం ఇలా చేయకుండా చేయండి అని చెప్పొచ్చు. కానీ ఆ పోలీసులే ముందు అవగాహన కల్పించాలి అంటే ఇంటింటికి వచ్చి నువ్వు దొంగతనం చేయొద్దు అని చెప్తారు పోలీసులు ఏమన్నా?
ఉమ్, ఉమ్,
లేకపోతే నువ్వు ఇక్కడ తిరగొద్దు, ఇక్కడ తిరగొద్దు, మందు తాగమని వాళ్ళు ఏమన్నా పోలీసులు చెప్తారు? మందు అమ్ముకున్నాడు అమ్ముకుంటాడు, తాగాల వద్దని నీ ఇష్టం.
ఉమ్,
తాగిన తర్వాత దొరికితే పోలీసులు తీసుకెళ్తారు, బొక్కలు వేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఇది కూడా అంతే, బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయమని ఎవరు చెప్పారు? వాళ్ళు ఏమని చెప్పారా?
ఉమ్,
పోలీసులు ఏమైనా ప్రమోట్ చేయమని చెప్పారు వద్దని చెప్పడానికి?
ఉమ్,
అప్లై ఈ కండిషన్స్ ఉంటాయి, అవి ఉంటే నువ్వు చదువుకోవాలి, తెలుసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఒక సొసైటీలో మీరంటే ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాతనే కదా మీరు యాంకర్స్ కానీ లేకపోతే ఒక ఫేమ్ లోకి వచ్చాం, ఇది అది బిగ్ బాస్ విన్ అయినాం, అది ఇది చెప్పుకోవడానికి ఇవన్నీ చెప్పుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇవి ఎందుకు తెలుసుకోరు మరి?
ఉమ్.
ఆర్జీవి గారు మాట్లాడు.
అయితే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ లో సంపాదించేది లక్ష ఒక పది లక్షల వరకు అయితే ఓకే. కోట్లు కోట్లు మన అకౌంట్ లోకి వస్తున్నాయంటే అవి ఎవరి దగ్గర నుంచో పోతున్నాయనే కదా అర్థం. సో అందులో చీటింగ్ జరుగుతుంది. ఇంకా అందులో మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం ఎందుకు, ఆ, చెప్పడం ఎందుకంటారు?
అందుకే ఇప్పుడు వీళ్ళు తెలుసుకోవాలి. తెలియకుండా నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు చేస్తున్నావు? ఒక సోప్ యాడ్ ఇస్తున్నప్పుడే, ఒక సిగరెట్ యాడ్ ఇస్తున్నప్పుడు ఇంజూరియస్ టు హెల్త్ అని ఇస్తున్నాం. ఆ సోప్ కూడా కండిషన్స్, లేకపోతే సిగరెట్ కి కండిషన్స్, ఆల్కహాల్ కి కండిషన్స్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మరి బెట్టింగ్ యాప్స్ కూడా నువ్వు కండిషన్స్ కూడా నువ్వు చెప్పాలి. పోనీ ప్రమోట్ చేస్తూనే కింద కండిషన్స్ కూడా నువ్వే చెప్పొచ్చు కదా.
ఉమ్,
ఇప్పుడు ముఖేష్ అంబానీ ఒక సినిమా వెళ్ళామనుకో, సినిమా ఎంట్రన్స్ లోనే చెప్తాడు కదా, సినిమాలో ఇవి చూడొద్దు, ఇది హానికరం, డ్రైవింగ్ స్పీడ్ డ్రైవింగ్ చేయొద్దు అన్ని చెప్తా ఉంటాడు కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు కూడా చెప్పాలి, ప్రమోట్ చేస్తున్నప్పుడు బెట్టింగ్స్ పెట్టండి, డబ్బులు సంపాదించుకోండి, మీరు రిస్క్ చేయొద్దని మీరు చిన్న రిమార్క్ అన్నా మీరు ఇవ్వాలి కదా. ఎందుకు ఇవ్వట్లేరు? మీ డబ్బుల కోసం మీరు చూసుకుంటున్నారు, సేఫ్ గా బయటపడుతున్నారు. ఇప్పుడు రిస్క్ వచ్చింది, ఇప్పుడేమో పాత అన్ని అది తెలియదు మాకు తెలియదు తెలియదు తెలియకుండా ఎవరు చేయమన్నారు?
ఉమ్,
నేను చేసిన తర్వాత అనుభవించాలి, తప్పదు.
ఉమ్. Okay bro, thank you.